Cherlapalli railway terminal ప్రారంభానికి సిద్ధమైంది. 430 కోట్లతో నిర్మించిన ఈ టెర్మినల్ను రేపు ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారు. ఇప్పటికే చర్లపల్లి రైల్వే టెర్మినల్ నుంచి టికెట్ బుకింగ్స్ మొదలయ్యాయి. రేపటి నుంచి 18 వరకు చర్లపల్లి నుంచి ప్రత్యేక రైళ్లు బయలుదేరతాయని south central railway CPRO Sridhar తెలిపారు. ఇక నుంచి సికింద్రాబాద్తో పాటు చర్లపల్లి స్టేషన్లో కూడా పలు ఎక్స్ప్రెస్ రైళ్లు ఆగుతాయని చెప్పారు. చర్లపల్లి టెర్మినల్ నిర్మాణంతో సుమారు 50,000 మంది ప్రయాణికులు ట్రాఫిక్ భారం తగ్గనుంది.
స్టేషన్ రేపు ప్రారంభోత్సవంకి రాబోతుంది. ఈ సందర్భంగా అందరికీ తెలియజేసేది ఏంటంటే, చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఆల్రెడీ 13 జతల ట్రైన్స్ రెగ్యులర్గా రన్ అవుతూ ఉన్నాయి. దీన్ని మనం ఫర్దర్గా ఇంకో 12 జతల ట్రైన్స్ని జోడించి దాదాపు 25 జతల ట్రైన్స్ని అక్కడి నుంచి రన్ చేసేందుకు ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే ఇప్పుడు 12 స్పెషల్ ట్రైన్స్ సంక్రాంతి సందర్భంగా చర్లపల్లి స్టేషన్ నుంచి స్టార్ట్ చేయబోతున్నాము. ఫస్ట్ స్పెషల్ ట్రైన్ వచ్చేసి రేపే సాయంత్రము స్టార్ట్ అవుతుంది చర్లపల్లి నుంచి. సో ఈ 12